అండి, ఈరోజు మీతో ఒక మంచి పచ్చడి రెసిపీ షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. మీరు ఒక్కసారి వేడి వేడి అన్నంలో కాస్త నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని ఈ పచ్చడి కలుపుకుని తిన్నారంటే ఆపకుండా తినేస్తారు. ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. చూసేద్దాం వచ్చేయండి. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దీనిలో నేను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు వేసుకున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో మినపప్పు అన్నా వేసుకోవచ్చు, వేరుశనగ పలుకులన్నా వేసుకోవచ్చు. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఏ పచ్చడికైనా పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేస్తేనే బాగుంటాయండి. ఇదే ప్యాన్లో ఒక పావు కిలో వరకు క్యారెట్లు తీసుకుని అవి వేయించుకున్నాను. జస్ట్ దీని పచ్చిదనం పోతే సరిపోతుంది, పూర్తిగా మెత్తబడిపోవాల్సిన అవసరం లేదు. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో ముందుగా మనం వేయించుకున్న శనగపప్పు మిశ్రమం వేసేసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు, మనం వేయించుకున్న కొత్తిమీర, క్యారెట్, అలాగే నానబెట్టుకున్న ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా నీళ్లు వేసుకొని మంచిగా ఇలా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మీకు నచ్చితే కనుక మొత్తంగా మెత్తగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మంచిగా పోపు వేసేసుకొని ఈ పోపుని పచ్చడిలో కలిపేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.